పార్వతీపురం మండలం గంగాపురం ప్రజలు తనపై చూపుతున్న ఆదరాభిమానాలు జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేనని MLA బోనెల.విజయచంద్ర అన్నారు. ప్రభుత్వం సబ్సిడీపై మంజూరు చేసిన విత్తనాలను గురువారం ఆయన రైతులకు పంపిణీ చేశారు. అదేవిధంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటారు. అనంతరం గ్రామస్తులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, తాను నియోజకవర్గ ఇన్ఛార్జిగా గ్రామానికి వచ్చినప్పుడు గంగాపురం ప్రజలు చూపిన ఆదరాభిమానాలు జీవితాంతం గుర్తుండిపోతాయని పేర్కొన్నారు. ఆ కృతజ్ఞతతోనే నియోజకవర్గంలో ఏ గ్రామానికి లేని విధంగా గంగాపురం గ్రామానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసినట్లు వెల్లడించారు. రోడ్లు, కాలువ నిర్మాణం, చెరువుల అభివృద్ధి, ఇతర సంక్షేమ పథకాలలో గంగాపురం గ్రామానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. అలాగే తెలుగుదేశం పార్టీ రైతు పక్షపాతి అని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో రైతులు నానా యాతన పడేవారని, ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రైతుల కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మనం పండించిన పంటకి ఎప్పుడు కొనుగోలు జరుగుతుందో తెలియదు. ఒకవేళ కొనుగోలు జరిగినా ఎప్పుడు డబ్బులు ఇచ్చేవారో కూడా తెలియదు. మొన్నే చూడండి, మీరు అందరూ పండించిన పంటకి ప్రభుత్వం రాగానే ఏం జరిగింది? మీరు కోతలు కోసి కొనుగోలు జరిగిన వెంటనే గంటల వ్యవధుల్లోనే మీ ఖాతాలో అకౌంట్లు పడ్డాయి లేవా? అది తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పైన చూపిస్తున్న ప్రేమ, అభిమానం. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. అందుకనే మన నినాదం ఏంటి? రైతే రాజు.